వీడు భలే ఇరికినావా వీడు. కానీ నాకు మైండ్ ఖరాబ్ అయిపోయింది, బ్లాక్ అయిపోతుంది. చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana cooking channel. ఈరోజు అయితే ఒక మంచి వంట చేయాలనుకుంటున్నాం, కానీ మన దగ్గర కూరగాయలు బండిలా తీసుకొస్తాను పోతున్నాం. ఏం దొరుకుతాయి తీసుకొని వస్తాం. ఒక మంచి ఛాలెంజ్ కూడా ఉందన్నమాట. రోజు సాంగ్స్ పాడుతుంటే కొంచెం బోర్గా అనిపిస్తుండొచ్చు అని చెప్పేసి ఈరోజు కొత్తగా ఒక ఛాలెంజ్ పెడదాం అనుకుంటున్నాం. అక్కడ ఏదైతే దొరుకుతాయో వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ లేకపోతే ఎగ్స్ కానీ ఏదైనా ఒకటి ఈటింగ్ ఛాలెంజ్ పెడతాం అనమాట. తాత గెలుస్తాడా నేను గెలుస్తాడా చూద్దాం, ఓకేనా? తాత నీకు ఒక మంత్రం చూపిస్తా. One two three start. ఓ ఓ ఇరిగిపోయింది, గిట్ట నడుతాడు మంచిగా. ఇట్లా సాపు ఇట్లా నడవరాదు, మంచిగా నడు. వమ్మ ఏందయ్యే అవో ఆడంగా చూడు, తెల్లగా ఉంది చూడారు, బుగ్గ బుగ్గ కరెంట్ బుగ్గ కరెంట్ బుగ్గ కాదు, కరెంట్ బుగ్గ నాకు ఉంది. అవి అటు పోతుంది చూడు, అటుకు వస్తాను నుంచి అవ్వ ఆడ అవ్వ ఆడ దగ్గర పోయింది చూడు, దగ్గర పోయింది చూడు.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
బాగా
చీ అలా అలా వాడుతుంటే జారి.
చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లను కూడా ఇవ్వరు.
లో వర్షం వస్తుంది, ఓ బండ్లు చూడు జాము అక్కడి నుంచి ఇక్కడ దాకా ఫుల్ జామ్ అయిపోయింది. ఇక ఎలా వదులుతారో రేపు వదులుతారో తెలియదు. తాత చూడు ఎటు పోతున్నావు. ఏ తాత తాతో ఆగాగు, గొడుగు గొడుగు, జ్వరం వస్తుంది నీకు, వర్షం వస్తుంది
నేను చేస్తేనేమో ఇక మీ ఇద్దరు పెట్టుకుంటుంది.
వర్షం వస్తుంది, అట్లా ఉరుకుతున్నావు మరి నాకు బాధ అనిపించా.
దద్దా
చాయ్ దేదో తాతకు మంచి స్పెషల్ చాయ్. ఇక్కడ చెట్టు ఉంటుంది, చెట్టు కింద మంచి హోటల్లో బీఆర్ హోటల్లో మంచి ఎప్పుడైనా సరే ఇక్కడ చాయ్ తాగుతారు పొద్దుగాలనే వచ్చి.
ఎప్పుడైనా ఈయన ఆగుతాము,
ఇలా పొద్దున తాగిండు, మళ్ళీ ఇప్పుడు తాగుతుండు.
ఎప్పుడైనా ఇటు వచ్చేటప్పుడు ఈయన ఆపుతాం, పోయేటప్పుడు ఈయన ఆపుతాం. మంచిగా హోటల్ మంచిగా బండ్లు పెట్టుకొని బాగుంటుంది ఇక్కడ.
మంచిగా తాగి పండుకోవచ్చు ఇక్కడ, టెన్షన్ లేకుండా. తాత
ఇక్కడ అన్నీ మంచిగా సప్లై ఉంటుంది ఇక్కడ.
అన్ని సప్లై ఉంటుంది.
అని అది కాదు, నేనేదో అన్ని
చాయ్ అంటున్నా నేను, సప్లై అంటే ఇట్ట ఇట్ట ముతుకురు కొడుతుండు. చాయ్ అంటే సప్లై అంటే ఏంది, చాయ్ అంటున్నా నేను. ఈయనేమనుకుంటుండు అదను. అది కూడా గిన్నె ఉంది వైన్స్, ఆడికి పోతారు చిన్నగా ఒకటేసి వస్తాడు.
ఏడా దోస్తులు, ఇవాళ ఎగ్గు ఫ్రై రైస్ రైస్ మంచిగా ఎగ్గు ఎట్లా గడ్డలు గడ్డలకు వేసుకొని తినాలి.
ఎగ్గు రైస్ కాదే, eggbiryani, కోడిగుడ్డు biryani.
Egg biryani, egg biryani
కోడిగుడ్డు బిర్యానీ చేసుకోబోతున్నాం ఇవాళ. దానికి కావాల్సిన సామాన్లు అన్నీ చూడుర్రి.
ఎలా చూడు,
ఇగో చెక్క, లవంగం, ఏందో జీలక్కాయ, ఇదేదో పువ్వు, నక్షత్రం పువ్వు, ఇలాచీలు, లవంగాలు, ఆకు, కోడిగుడ్లు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, రైస్ నానబెట్టుకున్నాం.
జీలకాయ కాదా అది? ఏదో నాస్తుందిగా అది. ఏమన్నా చూపిస్తా కానీ గిన్నె పొయ్యి మీద వేస్తున్నా.
చలో ఇప్పుడు తాత ఎట్లా చేయాలో చూపిస్తాడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. చలో రైట్ తాత చెయ్యి పెడుతుండు.
అన్నీ కరెక్ట్ పనిముట్లు లేకున్నా కూడా ఇది తగిన మనం ఏదో ఉన్నంత చేసుకున్నాను. ఈ అది అనే సామాన్లు సరుకు సామాన్లు అంటే ఉన్నాయని ఉన్న కాడికైతే సామాన్లు అయితే ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నాయి. మనం తెచ్చుకున్నాం, అనుకోకుండా అయింది. ఇక ఇవాళ కూడా బయలుదేరాము. ఇక మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది. ఇక చూడు ఎట్లా ఉందో ఆడికిడికి. సరే ఓకే, ఇక సార్ నూనె తగినంత పోసుకున్నాను. నీళ్ళు నేర్చుకున్నాను నాయన. ఇటు పట్టుకోసాడు.
చిరప్పర
అమ్మో
మనీ అమ్మ కాళ్ళదా నట పట్టుకుంటున్నావేందే?
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire.
Iron man.
అయితే మేనా చేతులు ఉణుకుతుంది గరం కావాలని.
Wow super.
ఇంకా సన్ఫ్లవర్ దోస్తులు
ఏ ఈ పప్పు గింజలు మంచిది, బిర్యానీలో పప్పు గింజలు వేసుకోవాలి.
గిల్లేసుకుంటారు చేతు. గోయ్ గోయ్ నన్ను అందుకనే మా పేరు పెడతారు నాయన మీరు. దేని ఉల్లిగడ్డలు వేస్తున్నా దోస్తులు. అమ్మా
ఆ దోస్తులో ఉల్లిగడ్డలు వేసిండు తాత అయితే మంచిగా నూనెలో చిరప్పర అంటున్నాయి.
ఎలా ఎగ్గు ఫ్రై మంచిగా చేయాలి మనం. ఎట్లా egg biryani అమ్మ నాకు ఎగ్గు ఫ్రై అని పోతుంది పోగా ఎప్పుడెప్పుడు చేస్తాగా లారీలల్లా తర్వాత ఆగు.
ఎగ్గు ఫ్రై కాదు, eggbiryani. పచ్చిమిర్చి వెయ్యి.
ఓ అమ్మ మంచిగా పండుగ అయితే మంచిగా రుచి అనిపిస్తుంది.
ఇంకో పచ్చిమిర్చి వేసుకో.
పచ్చిమిర్చి వేసాడు చేయి నీ చేయి మీద.
పచ్చిమిర్చి వేస్తున్నాం.
ఓ నాయన ఎసరు వస్తుంది అలా సిరపర అనుకుంటా. ఇళ్ళ దుర్గం అల్ల దుర్గం పా ఇలా ఎట్లా ఉండాలి చేటు. మరి ఒక బుక్క తింటున్నట్టు కానీ
ఏం కావాలని మీరు వేసుకుంటున్నావు కాల్చి మళ్ళీ మహేష్ కాల్చిన అని చెప్తాను. అమ్మ చూడాలి నిన్ను, నాన్నని చూడాలి, నాన్నకు ముద్దులియ్యాలి అమ్మా.
వినొస్తుంది కానీ కొంచెం ఇది వద్దు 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 చేటు. దోస్తులు ఇప్పుడు మసాలా వేసుకోవాలా అంతే.
కోడిగుడ్లు వేసావు
<laughs> మసాలాలు ఆకులు జీలకర్ర జలం బుల్లం అన్నీ చూడు దోస్తులు.
చెప్పు.
బగారాక ఈ ఎలకలు
చెడ్డ పడ్డాయి అన్నీ ఇక
ఆకు అలం అన్నీ వేసుకోవాలి. ఏం చేస్తాం చెట్టు మనం? ఇదేం పువ్వు ఇది? ఉల్లిగడ్డ పువ్వు, ఇదే గులాబీ పువ్వు కాదు ఇది.
చూడు అన్నీ.
దోస్తులు అన్నీ చేసినా జర కలుపుకోవాలి. ఇక దంచుకున్న అల్లం మనం పేస్ట్ తెస్తే ఖరాబ్ ఖరాబ్ ఉంటుంది, నల్లగా ఉన్నది. మొన్ననే చూసిన వద్దు అనుకున్నా. చూడు దంచుకున్న అల్లం
వావ్ సూపర్.
పచ్చి వాసన బాగా పోవాలి, అందుకనే అల్లం వేస్తే జర రుచి. అబ్బా చెటు ఎట్లా చూడు దోస్తులు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలా. అమ్మో ఇంత వద్దు నేను చాలు.
కొంచెము టమాటాలు వేసుకోవాలి, ఎందుకంటే గ్రీన్ వస్తుంది మంచిగా. అల్లా బిర్యానీ మంచిగా ఉంటుంది చెట్టు, నీకు తెలియదు, తిన్నాకున్నా మంచిగా వస్తుంది.
బిర్యానీ కూడా క్రీమేనా?
ఒక నిమిషం మూత పెట్టుకోవాలి. తే చెట్టు కింద చేస్తుంటే కదా దోస్తులు. ఇప్పుడు రెండు చెంచాల మిర్చి వేసుకోవాలి.
సరిపోద్దా రెండు?
చాలు. ఉప్పు రెండు మూడు చెంచాలు వేద్దాం.
వామ్మ మూడేం సరిపోతాయి, నాలుగై.
వద్దు వద్దు, నేను తినలేము.
ఉప్పు తింటే రేషం వస్తుంది, పౌషం.
వద్దు వద్దు వద్దు,
ఒక్కటే
నువ్వు లెక్క పెట్టకు, నేను మర్చిపోతా. రెండు జర ఆగు చెట్టు.
సున్నా.
సున్నా. సూపర్ అయింది. ఇప్పుడు మసాలా వేస్తున్నా. అమ్మో సరిపోదు, లేదు అయిపోయింది చెట్టు.
కోడిగుడ్లు వేసుకోరుగా.
ఏ నువ్వు ఆగం చేయకు, నువ్వు అన్ని చెరువు నువ్వు ఎక్కడ ఇక చూసినావా? ఇక ఓ అమ్మా ఏం చేయాలి ఈ ఆగం లే.
కోడిగుడ్లు వేసినావు, ప్లేట్ ఇట్లా తుడుచుకోవాలి మధ్యలో మధ్యలో. అబ్బా అబ్బా ఎంతలా పుట్టినది.
ఏ దోస్తులు ఇంకా చూడే, అబ్బా నాకైతే ఇప్పుడే మా చేతి ఇప్పుడే కావాలంటుండ అయ్యా. తింటావా చెట్టు ఒక్కడు కూడా? ఏనా నేను ఏం పని చేస్తున్నా, నువ్వు మూతి కురికేస్తా మళ్ళీ అనుకున్నా. దోస్తులు రెండు చెంబుల నీళ్ళు పోసుకోవాలి,
ఒకటి ఇంకా అదే పోయి బిర్యానీకి రెండు
రెండు చాలు. వద్దు
అద్దాలు పెట్టుకోవాలి.
మొదలు తువ్వలేదా లే
పైన ఒకటి పెట్టు. ఆగు నేను చెప్పింది మీద పడుతుంది చూడు ముసలోడు.
జరాగో నువ్వు.
మాకు ఇటు సైడ్
అయ్యో నాయన ఏంది రా, ఇది టైట్ అయిందండి వరకు ఇదేంది అట్లా కాదు నల్లేం
మంచిగా ఉంటుంది అట్లుంటే. ఏయ్ సూపర్ మోడల్, యాది మోడల్ బోల్తే,
చీట పూకు చేతలు బోర్స్ నీకు
అది మోడల్ బోల్తే. కోడిగుడ్డు బిర్యానీ సూపర్ అవుతుంది. అలా చింతపండు పోసినట్టే ఉంది అంతా.
ఇక జరా చిన్నప్ప.
కోడిగుడ్డు బిర్యానీ అంట, చింతపండు పులుసు.
ఏ నీ చేసి చూపిస్తా, నీ చేసి చూపిస్తా, నువ్వు ఊరికే ముత్తుకోకు. చాలు.
ఛార్జింగ్ పెట్టుకుని చూస్తురు కదా చూస్తురు తాత వెనక ఛార్జింగ్ పెట్టుకున్నావు.
యాడ ముతికా
ఇగో ఇగో చార్జర్ ఛార్జింగ్ పెట్టుకుని చూడు. ఇగో
ఏవుగా అదే ఇలా సారీ గడ్డ ఉండి అది
వెనకాల ఛార్జింగ్ పెట్టుకున్నావు. ఫుల్ అయిందా చూడు, ఛార్జింగ్ ఫుల్ అయిందా?
ఫుల్ అయితే నేను చెంగ చెంగ ఎగురుదు.
నాకు కొత్తలేదండి కేబుల్ అయితే.
ఏలే నిజాన్ని అలా నీకేమో నువ్వు.
సిపిన్ ఛార్జర్ ఎక్కుతుంది తాతకి.
దోస్తులు ఇప్పుడే
ఎసరు వచ్చింది దోస్తులు. ఇప్పుడైతే రైస్ వేసుకోవాలి మనం.
జరాగు, నువ్వు ఏకు ఆగవని చేయకు, నేను చేస్తా. నీ
మంచి ఇట్లా మిక్స్ చేసుకోవాలి రైస్ అయితే. ఇట్లా మిక్సీ చేసుకొని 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 ఇక్కడ పెట్టుకోవాలి. మళ్ళీ ఈ నీళ్ళన్నీ వారబోసి రైస్ అలా వేసుకోవాలి. ఓహో మాంగళ్యం తంతునానైనా మమ జీవన హేతునా సంజయ్ బద్నామి సుమతి సంజీవ జదనాక్షతం.
ఆగ ఆగ ఆగు. ఏ లే అలా సేపు ఇట్లా పడి లే నేను
అమ్మా అక్షంతలు వేయడమ్మా.
ముఖాన్ని రుత్తా మళ్ళీ అనుకున్నా.
ఓరి తంతాడు పోతుంది. నిండు నిమ్మల కింద నిమ్మల కింద అగజూడే గోపమ్మ.
అది కింద పడుతుంది ఇగో జరాగు.
ఓ బియ్యం కింద పోవాలి నాయన.
మరి నువ్వు చెంగున అయితే నా కులుకు ఉన్నది చెప్తున్నా దోస్తులు.
వేసుకో. చూస్తురుగా దోస్తులు, మంచిగా నాణ్య రైస్ అయితే ఇట్లా వేసుకోవాలి, చల్లుకోవాలి మొత్తం ఇట్లా, ఒక దగ్గర పోయొద్దు ఎప్పుడైనా సరే. ఇట్లా ఆడుకొని ఆడుకొని వేసుకోవాలి. యాక్చువల్గా ఇలా మెత్తగా అవుతుంది మాకు చూడబోతుంటే, ఏదో పెద్ద ప్లానే చేసినాం కానీ వర్కౌట్.
<laughs> అది ఏం ఖరాబ్ కాదు కానీ దోస్తులు కొంచెం అమ్మా ఏం సూపర్ కానీ సూపర్ అయితే అట్టుందిగా
బా సూపర్ కదా, ఏందా అది నల్లగా అంతా ఎట్లా ఉంది దోస్తులు. ఇలా అయితే యాదయ్య తాత ఒక మంచి డైలాగ్ కొట్టబోతుండు మీకు. ఆ డైలాగ్ తట్టుకునేంత మీకు చూసుకోరు ఇప్పుడు.
చూసుకోరు. ఎలా చిత్రపాసు సినిమా నుంచి ఒక డైలాగ్ కొడుతున్నారు దోస్తులు. ఇప్పుడు దుమ్ము లేపలే మళ్ళీ వాళ్ళని కోట శ్రీనివాసాన్ని ఉత్సా ఉత్సా ఎవడో కింద బతకడం మాకు దారే లేదు,
లేదు కాదే దారి లేదన్నావు నువ్వు.
ఓడో ఓడో బతకానికి మాకు దారే లేదన్నావు, వీడు పోయాడు ఈ స్థానాకు నువ్వు వస్తావా? దోస్తులు ప్రవాసం అయితే అయిపోయింది. ఇప్పుడు కోట శ్రీనివాస్కు రావాలి. అబ్బో ఈ బతుకోతున్నాను వద్దు వద్దు అమ్మో ఏదో చేస్తా నేను, నీకేం కావాలంటే అది చేస్తా, నీకు వెనకాల ఉంటా, నీకు సపోర్ట్ చేస్తా ఏం కావాలన్నా.
వామా మైండ్ బ్లాక్ అయిపోయిందిరా.
అమ్మా నాకు మైండ్ ఖరాబ్ అయిపోయింది, బ్లాక్ అయిపోతుంది. చెప్పు.
వద్దు, నాకే బతకొద్దు, నేను నీకు వెనకాలంటాను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను, నీకేం కావాలంటే అడుగు.
ఒక్క అడుగు ఒక్క అడుగు ముందు.
ఒక్క అడుగు.
ఇప్పుడే దోస్తులు వంట సగం అయింది, ఇక బండ్లు కాదు ఎందుకంటే మంచిగా లైన్లో ఎక్కుతాం కుదురు. మా చెత్త చేదారం ఏం చేయాలి, మా బాధలు పోయి ఇట్లా ఉంటాయి. ఈ ఆడవాళ్ళు నాయన నీ వీడు బలి ఇరికినాయి వీడు. కానీ దోస్తులు ఇప్పుడైతే వంట వీడియోకు మరి చేద్దామంటే పాటలు గీటలు మంచిగా ఎంజాయ్ చేసి మాట్లాడదాం అనుకున్నాం. కానీ బండ్లు అయితే మళ్ళీ జరిగిన ట్రాఫిక్ జామ్ అయింది కదా రెండు రోజులు అంది కదిలినాయి. కదిలినప్పుడు మళ్ళీ అల్ల ఇరికినాము. ఈ బాధలకు చూడు చెట్లు శావలు కూలి, అందుకనే రెండు రోజుల సంది ట్రాఫిక్ జామ్ అయింది. ఏం చేయాలి, వండుకునే తినేది కూడా డ్రైవర్లకు అట్లా ఇబ్బంది ఉంటుంది. ఆడుపోతే వీడు, ఈడిపోతే ఆడు, దాని అమ్మ మొగడు. అధికారం గురించి ఎవడన్నా వస్తే అప్పలనాయుడు దోపిడికి వచ్చిన, దో దౌర్జన్యానికి వచ్చిన, గుండె ఆదాయానికి వచ్చిన, గురుపులు కట్టడానికి వచ్చిన, కోర్టుకు సేవన కోర్టుకు బలవుతావు.
అప్పలనాయుడు గుండాయిజానికి వచ్చినా, గ్రూపులు కట్టడానికి వచ్చినా, దోపిడీజానికి వచ్చినా, దౌర్జన్యానికి వచ్చినా, కోర్టుకు వచ్చేవాళ్ళు లెక్క కోర్టుకు బలైతాయి.
వామ్మని దాన్న వామ్మని దాన్న ఎట్ట నేర్చింది ఈ మాటలు?
అట్లా అట్లా చెప్పాలి.
వన్
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బిర్యానీ అయితే సూపర్ రెడీ అయింది చూస్తారు కదా. Egg biryani ఫస్ట్ టైం చేసినాం, ఇలా వచ్చింది. రైస్ కూడా మంచిగా పుల్లలు పుల్లలు అయింది.
ఓకే ఓకే
టేస్ట్ చేసి చెప్తా దోస్తులు ఇప్పుడు eggbiryani ఎలా ఉంది అనేది. ఫస్ట్ టైం చేసినాం మన బండిలా, మన లారీలా.
చూద్దానే ఎట్ట ఉంటుందో. మంచిగా తినాలి చెట్టు.
రెండెందుకే
ఏ నువ్వు తినాలి చెట్టు, నువ్వు తింటే మంచిది.
చూసిరుగా ఏదన్నా నాకు ప్రేమతో రెండు గుడ్లు వేసిండు, ఒకటి రెండు.
అన్న కుతికపడగల నీళ్ళు పోయా.
ఏ
అది సూపర్ ఉంది.
తగ్గితే పెట్టి చూస్తా,
గరం మసాలా ఎక్కువ.
కొంచెం పెట్టి సెట్టు అట్లా రుచి చూస్తా. అట్లా వద్దులే కానీ సూపర్ ఉంది దోస్తులు, దోస్తులు సూపర్. పోయి పోయింది నాయన, నేను పట్టుకుంటా. మంచిగా ఉందా? నేను పోయినా షర్ట్ తింటావా?
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఏమన్నా కొత్తగా డైలాగ్స్ ఉంటే డైలాగ్స్ కూడా పెట్టుర్రి, సాంగ్స్ కూడా పెట్టుర్రి కామెంట్లో.
కామెంట్ పెట్టరి
ఏదైనా ఏదైనా సెట్ అయితే అది చేపిస్తాం.
జర, మంచిగా పెట్టు నాన్న, నాకు వచ్చేది.
Bye bye, take care, love you all. జై డ్రైవర్.
ఏ డ్రైవర్.